Hello everyone, Bandla Ganesh గారు నిర్మాత cum actor. So every year దీపావళికి చాలా గ్రాండ్గా అరేంజ్ చేస్తారు. అట్లానే ఈసారి ఈవెంట్లో చిరంజీవి గారిని అలానే వెంకటేష్ గారిని చూడబోతున్నట్టుగా తెలుస్తుంది. మరో పక్క బాలయ్య బాబు గారు కూడా వెళ్తారా అనే డౌట్ కూడా వస్తుంది ప్రతి ఒక్కరికి. సో ఈ ఇష్యూ మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, Bandla Ganesh గారు తన జరిగే తన ఇంట్లో జరిగే ఈవెంట్కి చిరంజీవి గారిని ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ అసలు దీని డీటెయిల్స్?
బండ్ల గణేష్ అంటేనే సోషల్ మీడియాలో ఒక వైరల్, ఎందుకో తెలియదు. అంటే మేబీ ముఖస్థితిగా మాట్లాడడము, యథార్థవాది లోక విరోధి అంటారు కదా, అట్లాగా బడాలమని అనేస్తూ ఉంటాడు ఆయన. అఫ్కోర్స్ దాన్ని కూడా అబ్బా ఈయనేం పెద్ద ఇదా, ఈయన కూడా అదే నిజమే, ఎవరి స్టైల్ వాళ్ళది, బట్ ఆయన ఏది దాచుకోడు, ఏది ఓపెన్గా చెప్పేస్తూ ఉంటాడు. సో పవన్ కళ్యాణ్కి భక్తుడు అనాలేమో బండ్ల గణేష్ అంటే.
ఎస్ సార్, అవును.
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కన్నా పవన్ కళ్యాణ్ గారిని ప్రైజ్ చేస్తూ మాట్లాడే బండ్ల గణేష్ స్పీచ్కి వ్యూ వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, మీరు చూడండి.
Yes sir.
So ఆ స్థాయి భక్తుడు ఆయన. సో ఈ మధ్యకాలంలో ఎక్కడ ఏం మాట్లాడినా కూడా ఒక కాంట్రవర్సీ, ఏదైతే లిటిల్ హార్ట్స్ సక్సెస్ అయిన తర్వాత తర్వాత దానికి అల్లు అరవింద్ గారు, విజయ్ దేవరకొండ, బన్నీవాసులు అందరూ రావడం, సినిమా ఒక మాఫియా లాగా అయిపోతుంది, ప్రొడ్యూసర్కి వాల్యూ లేకుండా పోతుంది, సినిమా అంటే భారీ సెట్టింగులు, వందల కోట్ల సినిమా కాదు, ఎంటర్టైన్ చేయగలగాలి ప్రేక్షకులకి, ఆ రెండున్నర గంటలు రెండు గంటలు బయట ప్రపంచం వాళ్ళ సాధక బాధలు మర్చిపోయేలా ఉండాలి అనేదే ఎప్పుడు ఆయన చెప్పేది. సో మరలా ప్రొడ్యూస్ చేయాలి, సినిమాల్లో యాక్టివేట్ అవ్వాలని ఉద్దేశము, మరే ఇతర కారణాలు తెలియదు. కానీ ఈ దివాళీకి గ్రాండ్ పార్టీ ఇవ్వబోతున్నారు. అది కూడా దివాళీ సెలబ్రేషన్స్ ఎట్ బండ్ల షామీర్పేటలో ఎక్కడ అని ఉంటాడు కదా, సో గ్రాండ్గా చేస్తున్నారు. దానికి మన మెగాస్టార్ చిరంజీవి గారిని చీఫ్ గెస్ట్ గాను, బా నాగార్జున గారిని, వెంకీ గారిని కూడా పిలిచారు. ఎందుకంటే చే మెగా కుటుంబానికే వీరాభిమాని యాక్చువల్గా బండ్ల గణేష్. పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ నేపథ్యంలో చిరంజీవి గారి మీద ఎవరెవరు, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ చిరంజీవి గారి గురించి కానీ ఎవరు తప్పుగా మాట్లాడినా, ఎవరు ఇష్ట ఇష్టారాజ్యంగా కామెంట్స్ చేసినా, లేదా ఎక్స్ వేదికగా కానీ సోషల్ మీడియా కానీ ఏమైనా కామెంట్స్ పరోక్షంగా చేసినా వాళ్ళని ఈయన ఇండైరెక్ట్గా ఉతికి ఆరేస్తూ ఉంటాడు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళని కొద్దిగా అవాయిడ్ చేస్తుంటాడు. ఈ నేపథ్యంలో అల్లు అరవింద్ గారిని కూడా బండ్ల గణేష్ కొద్దిగా అవాయిడ్ చేశాడు. అందుకే పంచుల మీద పంచులు వేసాడు మన లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్లో, లిటిల్ హార్ట్స్ మూవీకి సక్సెస్ మీట్లో ఆ పంచులు వేసాడు. అది అల్లు అరవింద్ గారిని ఉద్దేశం పెట్టుకొని చేశాడు అన్నట్టుగా కొన్ని కామెంట్స్ వైరల్ అయ్యాయి. బట్ ఆయన జనరల్గా మాట్లాడాడు, Generalise చేసే మాట్లాడాడు.
Yes sir.
కాకపోతే బన్నీవాస్ ఏదైతే ఆ తర్వాత మిత్రమండలి సినిమాకి కొన్ని కామెంట్స్ చేశారో ఎవరెవరు ఏదో నువ్వు మాట్లాడతారు వచ్చి తీస్తే సత్తా తెలుస్తుందని ఏదైతే అన్నారో అది అన్న నాలుగు రోజుల తర్వాత సినిమా రిలీజ్ అవ్వడం, సినిమా అంతగా ఆకట్టుకోలేకపోవడం, వెంటనే బండ్ల గణేష్ ఒక ట్వీట్ చేశారు, పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు, మీరు మాట్లాడకూడదు మీ సినిమా మాట్లాడాలి, ఇప్పుడు తెలిసిందా ఎవడు సత్తా ఏంటో అన్నట్టుగా ఏదో మళ్ళీ అతనికి రీకౌంట్ ఇచ్చినట్టుగా ఆ ఆ అర్థం వచ్చేలాగా, ఆ సందర్భం వచ్చేలాగా మాట్లాడారు. సో మొత్తం మీద ఇది సోషల్ మీడియా వేదికగా రాజుకునే అంశం. సో ఇవన్నీ కామప్ చేయడానిక, లేదంటే మరలా ఎట్లాగా మనుషుల్ని ప్రధానంగా ఉండే కీలకమైన వ్యక్తుల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఈ ఈవెంట్ ఇస్తున్నారో తెలియదు, కానీ దివాళీకి ఒక సెలబ్రేట్ అయితే చేస్తున్నారు. ఇలా చేస్తున్న నేపథ్యంలో రకరకాల వార్తలు వినిపిస్తాయి. యాక్చువల్గా ఆయన చేసి నాకు తెలిసినంతకు ఆయన చేసిన రాంగ్ స్టెప్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. కాంగ్రెస్ ఖచ్చితంగా గెలుస్తుంది, గెలవకపోతే నేను సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో కోసుకుంటానని అనడం, అది పెద్ద సోషల్ మీడియా రచ్చరచ్చ అయింది. బండ్లన్న సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ బండ్లన్న అన్నట్టుగా చేశారు. సో మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో. ఆ తర్వాత ఎందుకో కాంగ్రెస్ నుంచి కూడా దూరంగా ఉన్నారు, రాజకీయాలకు దూరంగా ఉన్నారు. రాజకీయాల్లోకి వెళ్ళారు కాబట్టి ఒక వర్గం ప్రొడ్యూసర్స్ కానీ ఒక వర్గం యాక్టర్స్ కానీ ఆయన కొంచెం దూరం అయ్యాడు. సో దాన్ని మరలా నేను ఇక్కడ మనిషినే, సినిమా మనిషినే అనుకుంపించుకోవడానికి ఈ దివాళీ ఈవెంట్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారని కొంతమంది అభిప్రాయం అయితే ఉండొచ్చు. ఆయన మంచి బిజినెస్ మ్యాన్, పౌల్ట్రీకి సంబంధించిన చాలా పెద్ద బిజినెస్ ఉంది.
అయితే సార్ ఇప్పుడు ఈవెంట్కి బాలయ్య బాబు గారి పేరు వినిపించలేదు అన్నట్టు టాక్ వస్తుంది సార్.
జనరల్గా ఇప్పుడు కరోనా తర్వాత ఇప్పుడు టికెట్ల రేట్ల గురించి తగ్గించింది వైసీపీ ప్రభుత్వం, ఒకటే అన్ని రంగాలకి దారుణం చేసింది కదా వైసీపీ. సో అప్పుడు చిరంజీవి గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు వెళ్ళినప్పుడు కూడా బాలయ్య గారు అప్పుడు వెళ్ళలే. మేబీ ఈయనకి పిలవలేదా, లేదా ఈయనే పిలవకుండా నేను భుజాన్ని వేసుకుని ఈయనే వెళ్ళాడా? వెళ్ళాలి, ఇండస్ట్రీ బాధ్యత తీసుకుని ఉంటే వెళ్ళాల్సిందే. సో వెళ్ళారు. చిరంజీవి గారికి అక్కడెక్కడో కారు అర్పించి నడిపించారు, అది కూడా చూసాము. చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేయడము, ఆ తర్వాత దాన్ని బా చిరంజీవి లాంటి వ్యక్తిని అవమానపరిచాడు అని అనడము, ఇవన్నీ మనం చూసాం. రీసెంట్గా మన బీజేపీ ఎమ్మెల్యే ఆయన కూడా అసెంబ్లీ సాక్షిగా చిరంజీవి గారికి ఇలాగ అవమానం జరిగింది అన్నప్పుడు కూడా బాలయ్య గారు లేచి నిలబడి వీళ్ళు ఎవరు అంత జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు, వీళ్ళకి అడిగే అంత సత్తా లేదు, వాళ్ళు ఎవరు మాట్లాడలేరు, మీరు అదేం చెప్పకండి అన్నట్టుగా బీజేపీ ఎమ్మెల్యేకి బాలయ్య గారు కౌంటర్ వేశారు.
ఎస్
అది మరలా mega family mega fans Balayya గారి మీద కొద్దిగా చిరుబుర్లాడారు. అసలు మీరు వెళ్ళలేదు, ఆయన కదా ఇండస్ట్రీ గురించి వెళ్ళి మాట్లాడాడు, మీరు వెళ్తే తెలిసేది కదా, మీరు ఎందుకు వెళ్ళలేదు?
ఎస్
అంతకుముందు కూడా ఒకసారి ఇలాగే చిరంజీవి గారు వాళ్ళు వెళ్ళి కలిసినప్పుడు కూడా బాలయ్య గారు ఇలాగే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమో ఎవరు ల్యాండ్ తగాదాల కోసం వాటి కోసం కాంప్రమైజ్ కోసం వెళ్ళుంటారు ఏదో, వాళ్ళు అందుకోసం వెళ్ళుంటారులే అన్నట్టుగా ఒక మాట అన్నారని అది సోషల్ మీడియాలో చాలా వైరల్ కూడా అయింది అప్పట్లో.
Yes
Balayya గారు ఇలాగ కాంట్రవర్సీ మాట్లాడారు. ఏదేమైనా చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్దగా వెళ్ళారు, మాట్లాడారు. ఎవరు బొట్టు పెట్టి చెప్పరుగా ఇంటి సమస్యకి నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు కాదు, ఎవరు ఇనిషియేట్ తీసుకుని వెళ్తే వాడే ఇది.
yes sir, అవును.
బాలయ్య గారు కూడా ఇండస్ట్రీ చెందిన వ్యక్తి, బట్ ఈయన ఈయనకి నచ్చకపోవచ్చు. ఇప్పుడు అలాంటి విషయాల్లో చిరంజీవి గారు నాగార్జున గారు వెళ్తూ ఉంటారు ఎక్కువ, బట్ వెంకటేష్ గారు బాలయ్య గారు ఎక్కువగా కనబడరు. Not only Balayya గారు, వెంకటేష్ గారు కూడా పెద్దగా వెళ్ళిన ఉండదు ఇలాంటి వాటికి. అంటే కొంతమందికి ఆ షై ఉంటుంది, కొంతమందికి ఆ ర్యాప్ కొంచెం తక్కువ ఉంటుంది, లేదా నచ్చక వెళ్ళకపోవచ్చు ఎవరు, లేదా కొంతమంది వెళ్తున్నారు కదా ఇంకా మనం ఎందుకులే అని కూడా అనుకోవచ్చు. సో అలాంటి సందర్భాల్లో చిరంజీవి గారు వెళ్తారు, చిరంజీవి గారు ఇనిషియేట్ తీసుకుంటారు కాబట్టి చిరంజీవి గారికి అంటే ఒక తరం ప్రేక్షకులందరికీ మెగాస్టార్ చిరంజీవి అంటే ఒక ఇన్స్పిరేషన్. చాలామంది ఆయన బేస్ చేసుకుని ఇండస్ట్రీలోకి వచ్చిన వ్యక్తులు కాబట్టి చిరంజీవి గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. సో అలా ఉన్న నేపథ్యంలో బండ్ల గణేష్ ఎలాగో పవన్ కళ్యాణ్ భక్తుడు కాబట్టి చిరంజీవి గారిని వాళ్ళు వీళ్ళని పిలిపించి ట్రీట్ ఇస్తే మరలా ఇండస్ట్రీతో అనుసంధానంగా ఉన్నాడు. భవిష్యత్తులో కొంతమంది ఎవరైనా హీరోలు ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలు చేస్తున్నారు, నెక్స్ట్ సినిమాలు చేసేటప్పుడు సార్ మీ ప్రొడ్యూసర్లో నాకు కూడా కొంత భాగం ఇవ్వండి, నేను ప్రొడ్యూస్ చేస్తాను, లేదా మీ ద్వారా మీ ఇప్పుడు మెగాస్టార్ ఫ్యామిలీలో చాలామంది హీరోలు ఉన్నారు, వరుణ్ వరుణ్ తేజ్ కానీ, సాయి ధరమ్ తేజ్ కానీ, వైష్ణవ్ తేజ్ కానీ చాలామంది ఉన్నారు కదా.
ఎస్ సార్, అవును సార్, అవును.
సో వీళ్ళలో ఎవరితో అయినా ప్రొడ్యూస్ చేయొచ్చు, సినిమాలు చేయొచ్చు కదా, ఆ ర్యాప్ అంటే అలా అయిండొచ్చు అనుకుంటున్నారు. బట్ చాలామంది ఏమంటున్నారంటే, అంటే బండ్ల గణేష్ గారి టీం ఏమంటుందంటే, లేదు బండ్ల గణేష్ గారు ప్రతిసారి దివాళికి గ్రాండ్గా చేస్తారు, ఈసారి కూడా చేస్తున్నారు, ఈసారి పిలిచారు అంతే, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటారు, కొంతమంది వెళ్తారు కొంతమంది వెళ్ళరు, అది వాళ్ళ ఇష్టం అనేది వాళ్ళు చెప్పే అభిప్రాయం. చూద్దాం మరి. ఆయన బిజినెస్ మ్యాన్ కదా బేసిక్గా బండ్ల గణేష్.
Yes sir,
ఈ ఈవెంట్ ద్వారా ఊరికే వ్యాపారవేత్తలు ఖర్చు పెట్టరుగా, ఇదేదో ఒక ఖర్చు పెట్టామంటే దానికి సంబంధించి ఏదో లింకో నెక్స్ట్ బిజినెస్కి డోర్ ఓపెన్ చేయడం ఏదో ఉంటుంది కాబట్టి అలా అయిండొచ్చు, అలా అవుతుందేమో నా అభిప్రాయం.
అవును. Okay sir, thank you.